New Banking Rules ఖాతాదారులకు బిగ్ అలర్ట్. ఏప్రిల్ ఒకటి నుంచి మారనున్న బ్యాంకింగ్ నిబంధనలు, ముఖ్యమైన మార్పులు ఇవే. New Banking Rules ఖాతాదారులకు బిగ్ అలర్ట్. ఏప్రిల్ ఒకటి నుండి బ్యాంకింగ్ నిబంధనలు మారబోతున్నాయి. భారతదేశం మొత్తం అనేక బ్యాంకు సంస్థలలో నిల్వలు, ఏటీఎం అప్లికేషన్, క్రెడిట్ కార్డు పనితీరును ప్రభావితం చేస్తూ వివిధ మార్పులు అమల్లోకి వస్తాయి. భారత state bank, S B I, H D F C bank, Punjab national bank, P N B, Canara bank, Axis bank, I D F C first bank వంటి ముఖ్యమైన బ్యాంకుల్లో పలు మార్పులు రాబోతున్నాయి. ఈ కొత్త విధివిధానాలు అన్నింటినీ మెరుగుపరచడం, వారి ఖాతాదారులకు బ్యాంకు అనుభవాన్ని సులభతరం చేయడం జరిగింది. ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. ఏటీఎంల నుంచి డబ్బులు తీసుకునే నిబంధనల్లో మార్పులు. ఇప్పుడు బ్యాంకు ఖాతాదారులు వేరే బ్యాంకు ఏటీఎం నుండి మూడు సార్లు మాత్రమే ఉచితంగా డబ్బు తీసుకునే సౌకర్యాన్ని పొందుతారు. దీని తర్వాత ప్రతి అదనపు లావాదేవీకి ఇరవై రూపాయలు నుండి ఇరవై ఐదు వరకు ఛార్జ్ విధిస్తారు. గతంలో చాలా బ్యాంకులు ఐదు సార్లు ఉచితంగా డబ్బు తీసుకునే సౌకర్యాన్ని అందించేవి. ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం అది తగ్గించింది. కనీస బ్యాలెన్స్ నిబంధనలలో మార్పు. State Bank of India, S B I, Punjab National Bank, P N B, Canara Bank వంటి అనేక పెద్ద బ్యాంకులు కనీస బ్యాలెన్స్కు కొత్త షరతులను అమలు చేశాయి. ఇప్పుడు వినియోగదారులు పట్టణ, సెమీ అర్బన్, గ్రామీణ ప్రాంతాలను బట్టి వేర్వేరు కనీస బ్యాలెన్స్లను నిర్వహించాల్సి ఉంటుంది. సెట్ బ్యాలెన్స్ను నిర్వహించడంలో విఫలమైతే జరిమానా విధిస్తుంది. దీని మొత్తం బ్యాంకు ఖాతా రకాన్ని బట్టి మారుతుంది. పాజిటివ్ పే సిస్టమ్ పీపీఎస్ అమలు చేస్తుంది. బ్యాంకు మోసాలను నివారించడానికి పాజిటివ్ పే సిస్టమ్ పీపీఎస్ అమలు చేస్తుంది. ఇప్పుడు రూపాయలు ఐదు వేలు కంటే ఎక్కువ చెక్కు చెల్లింపుల కోసం వినియోగదారులు చెక్ నంబర్, తేదీ, లబ్ధిదారుడి పేరు, మొత్తాన్ని ధృవీకరించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తప్పుడు చెల్లింపులు, మోసాలను నిరోధించడంలో సహాయపడుతుంది. డిజిటల్ బ్యాంకింగ్ సేవలను మెరుగుపరుస్తారు. డిజిటల్ బ్యాంకింగ్ను మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా చేయడానికి బ్యాంకులు ఇప్పుడు కొత్త ఆన్లైన్ సేవలు, ఏఐ ఆధారిత చాట్బాట్లను ప్రారంభిస్తున్నాయి. దీనితో పాటు డిజిటల్ లావాదేవీలను సురక్షితంగా చేయడానికి రెండు కారకాల ప్రామాణీకరణ, బయోమెట్రిక్ ధృవీకరణను బలోపేతం చేస్తున్నారు.